Hello friends, welcome to Campus Academy. ప్రీవియస్గా concept and key factors of teaching గురించి మేము ప్రీవియస్గా క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశాము. సో ఆ వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ తెలుగు మరియు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి కొన్ని పదాలు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఇంగ్లీష్ మరియు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు. బట్ మీకు ప్రతి టాపిక్ పైన కాన్సెప్ట్ అనేటువంటిది అర్థం కావడం కోసం తెలుగు టు ఇంగ్లీష్ నేను ట్రాన్స్లేట్ చేసేటువంటి ప్రాసెస్లో కొంత తర్జుమాలో ప్రాబ్లం అనేటువంటిది రావచ్చు. మీకు ఇంగ్లీష్లో అయితే ఇంకా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. But so many Telugu medium students కోసమని మేము తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ప్రీవియస్గా మేము కాన్సెప్ట్ ఆఫ్ టీచింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసాము. ఈ వీడియోలో nature and characteristics of the teaching, nature and characteristics of the teaching, బోధన యొక్క స్వభావం మరియు లక్షణాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో దీనికంటే ముందు మా Campus Academy యాప్లో కేవలం 99 రూపీస్కే, కేవలం 99 రూపీస్కే మీకు ఒక కోర్స్ అనేటువంటిది మేము అక్కడ అప్డేట్ చేసాము. ఆ కోర్సులో మీకు ఏమేం ఫీచర్స్ అనేటువంటివి ఉన్నాయో మీకు అక్కడ అప్డేట్ చేసాము. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. Let's discuss about the nature and characteristics of the teaching. So what is teaching? Teaching is not a simple or single step process. It is a complex, creative and moral activity. It's a complex, creative and moral activity, a blend of science, art and craft. బోధన అనేటువంటిది సూటిగా చెప్పలేనటువంటి ఒక సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ. ఇందులో శాస్త్రం సైన్స్ ఉంటుంది, కళ ఆర్ట్ ఉంటుంది, అండ్ క్రాఫ్ట్ నైపుణ్యం కూడా ఉంటుంది. ఈ మూడిటి యొక్క, వీటి యొక్క శాస్త్రం, సైన్స్ మరియు కళ ఆర్ట్ మరియు నైపుణ్యం, ఈ మూడిటి యొక్క మిశ్రమం, ఈ మూడిటి యొక్క మిశ్రమమే మనము టీచింగ్ అని చెప్పవచ్చు. ఈ బోధన అనేటువంటిది కేవలం జ్ఞానాన్ని పంచడమే కాదు కానీ సృజనాత్మకత, ఓకేనా, క్రియేటివిటీ, విలువలు మరియు నైతికత కలిగినటువంటి ప్రక్రియ. ఏంటిది? ఇక్కడ చూసినట్లయితే క్రియేటివిటీ, మోరల్ యాక్టివిటీ మరియు కాంప్లెక్స్.
ఓకే, సృజనాత్మకత, విలువలు మరియు నైతికత వీటి యొక్క కలిగినటువంటి ప్రక్రియని మనము టీచింగ్ అని చెప్పవచ్చు. Teaching is the highest form of understanding అని అంటాడు Aristotle. Teaching is the highest form of understanding అని అంటారు. సో ఈ టీచింగ్కి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అనేటువంటివి ఉంటాయి. సో అందులో వన్ బై వన్ ఒకసారి మనము చెక్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి teaching is an art as well as a science. Teaching is an art as well as a science అని అంటాడు. బోధన ఒక కళ మరియు ఒక శాస్త్రం కూడా అని చెప్తారు. మనకు ఈ టీచింగ్లో మనకు సిస్టమాటిక్ ప్లానింగ్ ఉంటుంది, అలాగే ఒక సిస్టమాటిక్ లాజికల్ స్ట్రక్చర్ ఉంటుంది, క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది, ఎమోషనల్ కనెక్షన్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఎమోషనల్ కనెక్షన్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ లాజికల్ స్ట్రక్చర్లో సైన్స్ వస్తుంది, ఎమోషనల్ కనెక్షన్లో ఆర్ట్ వస్తుంది అనమాట. So teaching involves systematic planning, logical structure, creative expression and emotional connection. Teaching as a science కనుక మనం చూసినట్లయితే టీచింగ్ ఫాలోస్ సర్టెన్ ప్రిన్సిపల్స్. ఇది మనం సైన్స్గా చూసినప్పుడు కొన్ని ప్రిన్సిపల్స్ అనేటువంటివి ఫాలో అవుతారు. ఏ విధంగా మనకు లెసన్ ప్లాన్ అనేటువంటిది ఉంటుంది, కొన్ని ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, కొన్ని మెథడ్స్ ఉంటాయి, తర్వాత ఎవాల్యుయేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక సైన్స్, ఒక ప్రాసెస్ వేలో అనేటువంటిది ఉంటుంది. అయితే టీచింగ్ అనేటువంటిది ఒక ఆర్ట్గా కనుక చూసినప్పుడు ఇందులో క్రియేటివిటీ ఉంటుంది, ఒక స్టోరీ టెల్లింగ్ ఉంటుంది, మనము కథలాగా చెప్తాం. అలాగే ఎమోషనల్ టచ్ అనేటువంటిది ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ అనేటువంటిది ఉంటుంది. ఏ విధంగా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక సైన్స్ టీచరు కిరణజన్య సంయోగ క్రియ అనేటువంటి పాఠాన్ని చెప్పాలి. కిరణజన్య సంయోగ క్రియ అనేటువంటి పాఠాన్ని పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. దానికి ఏ విధంగా పిండి తయారవుతుంది అని ఒక లైవ్ ఎక్స్పెరిమెంట్ ద్వారా లేదా ఒక సాంగ్ ద్వారా, ఒక డ్రామా ద్వారా ఆ కాన్సెప్ట్ని కనుక స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ స్టూడెంట్ దాన్ని మర్చిపోవడానికి ఆస్కారం చాలా తక్కువ. అంటే బోధనలో శాస్త్రీయ పద్ధతి ఉండాలి, దానికి సృజనాత్మకత కూడా యాడ్ చేయాలి. ఒక ప్రాసెస్ అనేటువంటిది ఉండాలి, దానికి క్రియేటివిటీ, ఎమోషనల్ కనెక్షన్ అనేటువంటిది యాడ్ చేయాలి. ఈ బోధనను మనము సైన్స్ అనొచ్చు, యాజ్ వెల్ యాజ్ ఆర్ట్ అని కూడా అనొచ్చు. Next, teaching is a moral activity. బోధన ఒక నైతిక కార్యం. బోధన అనేటువంటిది ఒక నైతిక కార్యం. ఏ విధంగా? Teaching aims to make students good human beings and responsible citizens. స్టూడెంట్స్ని, విద్యార్థులను బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మరియు మంచి మంచి హ్యూమన్ బీయింగ్స్గా మార్చడానికి కోసమే ఉంటుంది. సో ఇందులో teacher plays a vital role. Teacher plays a vital role. ఏ విధంగా? వాల్యూ ఎడ్యుకేషన్ని, లైక్ హానెస్టీ, నిజాయితీ, డిసిప్లిన్, ఓకేనా, రెస్పెక్ట్ టువర్డ్స్ అదర్స్, ఎల్డర్స్, ఈ విధంగా ఇలాంటి విషయాలను నేర్పించేటువంటి ప్రాసెస్లో టీచర్ యొక్క రోల్ అనేటువంటిది ఎంతగానో ఉంటుంది. సో టీచర్ యాజ్ ఎ స్టూడెంట్స్గా ఒకరినొకరు హెల్ప్ చేసుకోవాలి అని చెప్పడంతోని తాను స్టూడెంట్స్కి హెల్ప్ చేసినప్పుడు ఆ వాల్యూ అనేటువంటిది నేర్చుకుంటారు. ఎదుటి వ్యక్తిని రెస్పెక్ట్ చేయాలి, ఎదుటి వ్యక్తిని మర్యాదపూర్వకంగా మాట్లాడాలి. ఇవన్నీ టీచరు పిల్లలకు చెప్తూనే, నేర్పిస్తూనే, తాను కూడా అదే విధంగా పిల్లలతో మెదిలినప్పుడు అనేకమైనటువంటి నైతిక విషయాల్లో విద్యార్థులు నేర్చుకునేటువంటి అవకాశాలు ఉంటున్నాను. A teacher not only teach subjects but also insists on truthfulness and respect in class. ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో నైతిక విలువలను నాటాలి అనేటువంటిది మనం ఇక్కడ నేర్చుకోవాలి. Next, teaching is dynamic and complex. బోధన అనేటువంటిది చురుకైనది మరియు సంక్లిష్టమైనటువంటిది. ఏ విధంగా అనంటే, a teacher performs multiple roles. Teacher multiple roles అనేటువంటివి ప్లే చేస్తాడు. ఏ విధంగా? ఆయనే ఒక ఇన్స్ట్రక్టర్, ఆయనే ఒక మోటివేటర్, ఆయనే ఒక కౌన్సిలర్, ఆయనే ఒక ఎవాల్యుయేటర్, ఆయనే ఒక గైడ్. ఇవన్నీ కూడా ఎట్ ఎ టైం జరుగుతాయి అన్నమాట. క్లాస్ రూమ్ సిచ్యువేషన్స్ని చేంజ్ చేయడం అనేటువంటిది టీచర్ చేతుల్లో ఉంటుంది. So teaching must be flexible and adaptable. For example, class రూమ్లో స్టూడెంట్స్ అందరూ కూడా క్లాస్ వినేటువంటి ఆలోచనలు లేరు, వాళ్ళందరికీ ఇంట్రెస్ట్ పోయింది. అయినా సరే ఆ టీచరు ఆ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతున్నాడు. అప్పుడు ఏం చేయాలి ఒక గుడ్ టీచర్ అయితే? సో ఆ సిచ్యువేషన్ని గమనించి వాళ్ళకు ఉన్నటువంటి మూడ్ ప్రకారం అదే టాపిక్ని ఒక యాక్టివిటీ బేస్లో, ఒక గ్రూప్ డిస్కషన్ వేస్లో, గ్రూప్ డిస్కషన్ చేస్తూ కూడా వాళ్ళను ఎంగేజ్ చేయడం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి మూడ్ని తీసివేసి మళ్ళీ చురుకైనటువంటి విద్యను నేర్పించేటువంటి అవకాశాలు ఉంటాయి. బోధనలో పరిస్థితులు మారుతూ ఉంటాయి. అందుకే ఉపాధ్యాయుడు తన బోధనా పద్ధతిని పరిస్థితులకు అనుగుణంగా మార్చాలి. బోధనను పరిస్థితులకు అనుగుణంగా మార్చడం అనేటువంటిది ఎంతో ముఖ్యమైనటువంటి విషయం అని మనము ఇక్కడ గమనించాలి. Next, teaching is a diverse. బోధన వైవిధ్యభరితమైనటువంటిది. ఎందుకు? In every class, every class has students with different backgrounds, learning speeds and intelligence levels. ప్రతి క్లాస్లో కూడా different type of family backgrounds ఉన్న వాళ్ళు ఉంటారు. ఫైనాన్షియల్గా poor, rich, middle class. Knowledge పరంగా కొందరు గ్రాస్ప్ చేసేటువంటి మంచి ఆలోచన కలిగి ఉంటారు. కొందరికి లో ఐక్యూ పిల్లలు ఉంటారు, వాళ్ళు తొందరగా నేర్చుకోలేరు. కొందరు విజువల్స్ చూసి నేర్చుకుంటారు, కొందరు గ్రూప్ డిస్కషన్ ద్వారా నేర్చుకుంటారు, కొందరికి ఎగ్జాంపుల్స్ ద్వారా నేర్పిస్తే నేర్చుకుంటారు. So there is a lot of diversity in class. So we use various teaching methods and aids to teach the students. ఒక క్లాస్లో కొందరు స్టూడెంట్స్కి చదివితే అర్థమైపోతుంది, కొందరు స్టూడెంట్స్కి వీడియోస్ వాచ్ చేస్తే అర్థమవుతుంది, కొందరు స్టూడెంట్స్కి యాక్టివిటీస్ చేపిస్తే అర్థమవుతుంది. అందువల్ల ఉపాధ్యాయుడు ప్రతి విద్యార్థి స్థాయికి తగిన విధంగా బోధించడం అనేటువంటిది ఎంతో ముఖ్యమైనటువంటి విషయం అని ఇక్కడ మనము గమనించాలి. Teaching is a continuous process. బోధన అనేటువంటిది ఒక నిరంతర ప్రక్రియ. Teaching never stops. A good teacher keeps learning, improving and updating with the time. Teaching and learning are life long process అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. A teacher must keep upgrading with new trends. మనకు 1990స్లో కనుక చూసినట్లయితే ఒక బ్లాక్ బోర్డు ఉంటుంది, చాక్ పీస్, డస్టరు, దాంతో రబ్ చేస్తూ మనం చెప్పేవాళ్ళం. కానీ ప్రజెంట్ ఉన్నటువంటి క్లాస్ రూమ్స్ ఏ విధంగా ఉన్నాయి? Smart boards, Google class room, AI tools కూడా వచ్చినాయి. సో నేను ఇంకా 1990స్లో ప్రకారమే బ్లాక్ బోర్డ్ పైన చెప్తాను అని అంటే కొన్నిసార్లు విద్యార్థులు ఆ బోర్డు పద్ధతికి అడాప్ట్ కాకపోవడం వల్ల విద్య అనేటువంటిది నేర్చుకునేటువంటి అవకాశం పోతుంది. కాబట్టి teaching shifting from chalk board to smart board. కాబట్టి ఇక్కడ బోధన అనేటువంటిది జీవితాంతం కొనసాగేటటువంటి ప్రక్రియ కాబట్టి కొత్త పద్ధతులు ఉపాధ్యాయుడు నేర్చుకుంటూ అభివృద్ధి చెందాలి. డే బై డే మార్పు అనేటువంటిది అవసరం అని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి.
బోధన అనేటువంటిది formal and informal. Teaching can be a formal and informal. ఏ విధంగా ఫార్మల్ మరియు ఏ విధంగా ఇన్ఫార్మల్ అని అంటే, ఇక్కడ టీచింగ్ అనేటువంటిది happens everywhere. Teaching happens everywhere. ఫార్మల్లో అది స్కూళ్ళలో జరుగుతుంది, కాలేజెస్లో జరుగుతుంది, యూనివర్సిటీస్లో జరుగుతుంది, విత్ కరికులం అండ్ సిలబస్. మరి ఇన్ఫార్మల్ ఎట్ హోమ్, ఇంట్లో ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు డైలీ ఎక్స్పీరియన్సెస్ ద్వారా కూడా టీచింగ్ అనేటువంటిది జరుగుతుంది, విద్య అనేటువంటిది నేర్చుకుంటాడు. ఒక మదర్ తన కుమారుడికి కుమార్తెకు మేనర్స్ని నేర్పిస్తుంది, ఇది ఇన్ఫార్మల్ టీచింగ్. అదే ఒక ప్రొఫెసర్ యూనివర్సిటీలో టీచింగ్ అనేటువంటిది చేస్తారు, ఇది ఫార్మల్ టీచింగ్. స్కూల్ మరియు కాలేజ్ అనేటువంటిది బోత్, అంటే రెండు ప్లేస్లో కూడా మనకు టీచింగ్ అనేటువంటిది జరుగుతుంది. Next, teaching is a interactive. బోధన ఇది ఒక పరస్పర ప్రక్రియ. Teaching is two way. Teacher and learner must communicate each other. Without student participation, teacher becomes monologue. It's not learning, it is a monologue. When a teacher ask questions and the students response, learning becomes active and interesting. So ఇక్కడ మనము టీచింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్టూడెంట్స్ యొక్క పార్టిసిపేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. Teaching becomes monologue. ఒకవేళ స్టూడెంట్స్ యొక్క పార్టిసిపేషన్ లేనట్లయితే అది లెర్నింగ్ కానే కాదు. ఇది ఖచ్చితంగా ఇది టూ వే మెథడ్ అనేటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. క్లాస్ రూమ్లో ఒక టాపిక్ పైన క్లాసెస్ అయిపోయిన తర్వాత టీచర్ దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి అడగాలి, దానికి సంబంధించినటువంటి ఆన్సర్స్ అనేటువంటివి స్టూడెంట్స్ నుంచి రాబట్టాలి. ఓకేనా? మనం చాలాసార్లు పూర్వజ్ఞాన పరిశీలన అనేటువంటిది చూస్తాము. ప్రీవియస్ క్లాస్లో స్టూడెంట్స్ ఏం నేర్చుకున్నారో కొన్ని క్వశ్చన్స్ ద్వారా అడిగినప్పుడు ఆన్సర్ చెప్తే ఎస్ మనకు అనేటువంటిది, అంటే ఏం నేర్చుకున్నారో మీరు మనకు అర్థమవుతుంది కదా. అలాగే క్లాస్ అయిపోయిన తర్వాత కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చెప్పినప్పుడు పిల్లలు నేర్చుకునే విషయాలు ఆన్సర్ చేసినప్పుడు ఎంత మటుకు పాజిటివ్ లెర్నింగ్ అనేటువంటిది జరిగిందో మనము తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, టీచింగ్ అనేటువంటిది related to the learning, instruction and training. బోధన అభ్యాసం, బోధన విధానం మరియు శిక్షణలతో ముడిపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, టీచింగ్లో మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటువంటివి నేర్పిస్తాం స్టూడెంట్స్కి. ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ప్రాక్టీస్ సెషన్స్ ఉండాలి, ఏ విధంగా మనం తినాలి. సో ఇవన్నీ కూడా ఈ టీచింగ్ అనేటువంటిది లెర్నింగ్, ఇన్స్ట్రక్షన్స్, ట్రైనింగ్. ఇక్కడ చూడండి, ట్రైనింగ్ అనగానే స్కిల్ డెవలప్మెంట్, ఇన్స్ట్రక్షన్స్ అన్నప్పుడు planned way to the teaching, teaching అనేటువంటిది leads to the learning. So ఇవన్నీ కూడా టీచింగ్లో ఇన్వాల్వ్ అవుతాయి అనేటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. Next, teaching is an intellectual activity.
బోధన అనేటువంటిది ఒక మేధో కార్యకలాపం. Teaching requires critical thinking, reflection, planning, judgement. A student ఎంత నేర్చుకున్నాడు, ఎంత నేర్చుకోగలుగుతున్నాడు, స్టూడెంట్స్ వింటున్నాడా లేదా, తర్వాత ఒక స్టూడెంట్కి ఒక విషయం అర్థం కానప్పుడు వాడికి ఏ విధంగా చెప్పాలి, మనము విద్యార్థికి ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది. సో ఇవన్నీ కూడా teacher analyse learner needs, design the activities, evaluate the progress అనేటువంటివన్నీ కూడా మనకు ఉంటాయి. సో టీచింగ్ అనేటువంటిది while teaching research methods, teaching modifies examples for post graduate students. So post graduate students చెప్పినప్పుడు we need deep understanding about the topic. So ఈ విషయాలు మనము అర్థం చేసుకోవాలి. Teaching is an intellectual activity అనే మనకి. Teaching is a social service. బోధన అనేటువంటిది ఒక సామాజిక సేవ. ఏ విధంగా ఈ సామాజిక సేవ అవుతుంది అని అంటే, teacher serve society by building good citizens, responsible professionals and moral individuals. So a good teacher is like a candle. It consumes itself to light the way for others. మనకు స్టూడెంట్స్ని మంచి డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, లీడర్స్గా అండ్ సోషల్ రిఫార్మర్స్గా తయారు చేసేది ఒక good teacher within the class room. So మంచి సొసైటీ అంటే ఇది ఒక సోషల్ సర్వీస్ అనేటువంటి విషయం కూడా మనం ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇప్పటి వరకు మనం టీచింగ్ యొక్క నేచర్ మరియు క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ the teaching అనేటువంటి విషయాన్ని చూసాము. So teaching is a life long and moral and creative process that shapes individuals and transform societies. A true teacher is a learner forever, guiding students not just with the knowledge but with values, empathy and vision. So teachers are the architects of the future అనేటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. సో ఇది friends characteristics of the teaching అనేటువంటి విషయాన్ని మనం చూసాం కదా. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. నేను ఒక పీపీటీ తయారు చేసి, క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసి, వీడియో ఎడిట్ చేసి మీకు పెట్టడానికి ఆల్మోస్ట్ 1-1.5 అవర్ అనేటువంటి నేను టైం స్పెండ్ చేస్తున్నా కాబట్టి మీరు ఇచ్చేటువంటి ఒక లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ పీడిఎఫ్స్ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా యాప్ యొక్క లింక్ అవైలబుల్గా ఉంది. సో మీ కోర్స్లో జాయిన్ అవ్వడానికి కూడా మీకు ట్రై చేయండి. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.